ఆకాశవాణి మహిళా భద్రతా విభాగం పదేళ్ల She Teams Hyderabad deputy police commissioner doctor Lavanya N J P గారితో సంభాషణ వింటారు. సంభాషించిన వారు ఆకాశవాణి న్యూస్ కరెస్పాండెంట్ శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పటి నుంచి వల్నరబుల్ సెక్షన్స్కి భద్రత పెంచడానికి, వాళ్ళకి భద్రతని భరోసాని కల్పించడానికి రాష్ట్ర పోలీసు అనేక చర్యలను చేపడుతూ వచ్చింది. అందులో భాగంగా మహిళలకి, పిల్లలకి మరింత భద్రతని కల్పించడానికి, భద్రత అన్న భావనని కల్పించడానికి she teams అలాగే విమెన్ సేఫ్టీ వింగ్ని ప్రారంభించడం జరిగింది. అది ఇప్పటికే పదేళ్లు పూర్తి చేసుకున్న సుదీర్ఘమైన ప్రయాణాన్ని కొనసాగించింది. ప్రస్తుతం ఈ పదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ విమెన్ సేఫ్టీ వింగ్ ఎలాంటి కార్యాచరణలో ఉంది, అలాగే she teams ఎలా పనిచేస్తున్నాయి, ముఖ్యంగా హైదరాబాద్లో వీటి పనితీరు ఎలా ఉంది అన్నది మనం ఈనాటి కార్యక్రమంలో తెలుసుకుందాం. ఇందుకోసం మనతో ఉన్నారు women safety deputy commissioner of police Hyderabad doctor Lavanya N J P గారు. నమస్కారం అండి డాక్టర్ లావణ్య గారు.
నమస్కారం అండి.
ముందుగా she teams కానీ విమెన్ సేఫ్టీ వింగ్ కానీ ఏర్పాటయ్యి మహిళలకి పిల్లలకి మరింత భద్రత కల్పించే ఈ ప్రయాణం పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మీకు అభినందనలు. చెప్పండి, అసలు ఈ విమెన్ సేఫ్టీ వింగ్ లో ఎలాంటి భద్రతా చర్యల్ని, సేవల్ని మనం అందిస్తున్నామంటారు?
She teams నిజంగానే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం వరకు పదేళ్లు పూర్తి చేసుకుంది. దానికి మేము ఎంతో గౌరవంగా ఫీల్ అవుతున్నాము. అది ఫామ్ అయినప్పుడు నేను లేకపోయినా టెన్ ఇయర్స్ అకేషన్లో నేను ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే మీరన్నటువంటి విమెన్ సేఫ్టీ వింగ్ ఎక్స్క్లూజివ్గా హైదరాబాద్ సిటీలో ఫామ్ అయ్యింది రెండు వేల ఇరవై మూడులో. విమెన్ సేఫ్టీ వింగ్ అనేది ఒక అంబ్రెల్లా అండి. ఆ అంబ్రెల్లా కింద మనకి భరోసా సెంటర్ కానివ్వండి, she teams కానివ్వండి, ఎక్స్క్లూజివ్ విమెన్ పోలీస్ స్టేషన్స్ కానివ్వండి, యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ కానివ్వండి, జువెనైల్ బ్యూరో యూనిట్ కానివ్వండి, ఇవన్నీ కూడా దాని కింద పనిచేస్తూ ఉంటాయి. ఇందులో zero to any age group ఉన్నటువంటి మహిళలు వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవడానికి, ముఖ్యంగా సొసైటీలో ఏర్పడేటటువంటి థ్రెటనింగ్ కానివ్వండి, ఈవ్ టీజింగ్ కానివ్వండి, స్టాకింగ్ కానివ్వండి, బ్లాక్మెయిలింగ్ కానివ్వండి, ఇట్లాంటి ఏవి ఉన్నా కూడా మా ఉమెన్ సేఫ్టీ వింగ్ పరిధిలోకి వస్తుంది. దానిపై మా ద్వారా చర్యలు కూడా తీసుకుంటూ ఉంటాం.
ఓకే.
ముఖ్యంగా మహిళలకి భద్రతని హండ్రెడ్ పర్సెంట్ సర్వీసెస్ మేము అందజేస్తాం.
అనేక అంశాలని అడ్రస్ చేస్తున్నారు. She teams కి మీరు అన్నట్టు స్టాకింగ్, బయట బహిరంగ ప్రదేశాల్లో ఏడిపించటం విమెన్ ని కానీ, బులీయింగ్, ఇట్లాంటి అంశాలతో పాటు మీరు అనేక ఇతర అంశాలను కూడా మీరు అడ్రస్ చేస్తున్నా ఉన్నారు. ఇదంతా ఎలా సాధ్యమవుతోంది? దీనికి మీరు పెట్టుకున్న ఒక స్ట్రాటజిక్ వ్యూ ఏమిటి?
మీరన్నది కరెక్టే. ఏదైతే మల్టిపుల్ టైప్స్ ఆఫ్ అఫెన్సెస్ని మేము అడ్రస్ చేస్తున్నామో దానికి అది సాధ్యం కావడానికి గల ముఖ్య కారణం మా సీనియర్ ఆఫీసర్స్ అందరూ కలిసి డిజైన్ చేసినటువంటి ఒక పద్ధతి. ప్రతి దానికి ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు, ఏసీపీస్ ఉంటారు. ప్రతి వింగ్ని మానిటర్ చేయడం డీసీపీ యొక్క ముఖ్యమైన బాధ్యత. అట్లాగే ప్రతి వింగ్లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ కూడా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనిని చాలా శ్రద్ధగా చేయడము, అట్లాగే స్ట్రాటజిక్గా చేయడము. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే she teams అనుకుందాం.
హ్మ్. హ్మ్.
She teams అంటే ఏదో అలా బస్ స్టాపుల్లో, అలా బస్సుల్లో, అలా ట్యాంక్ బండ్ మీద అక్కడ ఇక్కడ తిరగడం అలా కాదు, ఒక స్ట్రాటజీతో వెళ్తుంది.
హ్మ్.
మాకు టోటల్ పదకొండు టీమ్స్ ఉన్నాయి. ప్రతి టీమ్ కి ఎవ్రీ డే హాట్స్పాట్ ఐడెంటిఫై చేసి హాట్స్పాట్ మ్యాండేటరీగా విజిట్ చేసే డ్యూటీ అలాట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు వాళ్ళకి ఇచ్చినటువంటి పిటిషన్ల ఎంక్వైరీతో పాటుగా ఆ యొక్క ఏరియాస్ హాట్స్పాట్స్ ఏవైతే అన్నామో మనం ముందే ఐడెంటిఫై చేసి పెట్టుకుని ఉన్నవి, ఆ హాట్స్పాట్స్ ని వాళ్ళు సందర్శించి అక్కడ అబ్జర్వేషన్స్ చూసి అక్కడ ఎవరైనా ఆకతాయిలు ఉంటే ఇమ్మీడియట్ గా వాళ్ళని పట్టుకొని she teams office కి తీసుకురావడం జరుగుతుంది.
ఓకే.
ఇలాగే it same thing happens with A H T U. ఏహెచ్టియులో కూడా team members first intelligence gather చేస్తారు.
ఓకే.
ఎక్కడ అమ్మాయిలని ఇమ్మోరల్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, ఎక్కడ ఇలాంటి బ్రోతల్ హౌసెస్ నడుస్తున్నాయి అనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందే గ్యాదర్ చేసి పక్కడబందీగా ప్లాన్ చేసి రైడ్స్ అనేవి చేయడం జరుగుతుంది.
హ్మ్.
మన ఉమెన్ పోలీస్ స్టేషన్స్కి వస్తే వచ్చిన ప్రతి పిటిషనర్ మొట్టమొదట ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూ కాబట్టి, మన సోషల్ ఫ్యాబ్రిక్ ని అది ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి వెంటనే కేసులు పెట్టి వాళ్ళని విడదీసే బదులు వారికి సరి అయిన కౌన్సిలింగ్ కల్పించే అవకాశం అనేది వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఒక స్ట్రాటజీలో భాగమే.
హ్మ్.
It is not so simple.
ఆ!
మీరన్నట్టు ఇది చాలా vast. At the same time strategic గా వెళ్ళకపోతే మనం ఏది కూడా అచీవ్ చేయలేని పరిస్థితి.
ఆ!
ప్రతిదానికి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది, దాన్ని ఫాలో అవుతూ ఉంటాం.
ఉమెన్ విషయం తీసుకుంటే మీరు ఇందాక అన్నట్టు అది ఒక బయట జరిగే హెరాస్మెంటో లేకపోతే ఏడిపించడాలు ఇవి ఒక్కటే కాకుండా మనకి గృహహింస కానీ, ఫ్యామిలీ మధ్యలో ఉండే కాన్ఫ్లిక్ట్ కానీ ఇట్లాంటి అనేక అంశాలు వస్తూ ఉంటాయి. మీ దగ్గరికి సాధారణంగా ఎలాంటి అంశాలు వస్తాయి? అసలు ఎలాంటి సమస్యలున్న మహిళలు మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు?
జీరో నుండి హైయెస్ట్ ఏజ్ గ్రూప్ ఉన్న మహిళ ఎవరైనా సరే వారికి ఉన్నటువంటి ఇంట్లో ఇబ్బందులు కానివ్వండి, బయట ఇబ్బందులు కానివ్వండి, స్కూల్లో వాళ్ళు పడే ఇబ్బందులు కానివ్వండి, కాలేజీలో వాళ్ళు పడే ఇబ్బందులు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాలు ఏ ఉన్నా కూడా మేము ఖచ్చితంగా తీసుకుంటాం.
ఓ ఉంటుంది.
మా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అండ్ ముఖ్యంగా నా వరకు నేను వచ్చి ఆల్మోస్ట్ వన్ ఇయర్ కావస్తుంది.
హ్మ్. హ్మ్.
నవంబర్ ట్వంటీ నైన్త్కి I will complete one year of my service here.
okay.
నేను గమనించింది ఏంటంటే ముఖ్యంగా భార్యాభర్తలకు సంబంధించినటువంటి పిటిషన్లు చాలా ఎక్కువ వస్తాయి. ఐదర్ భార్యకి అక్కడ ఫ్యామిలీతో నెగ్గకపోవడం, లేదా భర్త మరీ అబ్యూజివ్గా ఉండడం, అబ్యూజివ్గా ఉండి ఆమెకి సస్టైనెన్స్ కోసం కూడా మానిటరీ సపోర్ట్ చేయకుండా ఇలాంటి చాలా పిటిషన్స్ నేను చూడడం జరిగింది.
హ్మ్.
ఇది కాకుండా రెండోది నేను గమనించినటువంటి అంశం ఏంటంటే, యంగ్ అమ్మాయిలు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు అలా ఇరవై నాలుగు ఏజ్ వయసు వరకు కూడా అమ్మాయిలు ప్రేమలో పడతారు, తిరుగుతారు, హ్యాపీగా ఉంటారు, ప్రపంచంలో వాళ్ళంత బెస్ట్ కపుల్ లేరు అనుకుంటారు, అదంతా జరుగుతుంది.
హుహు.
పెళ్లి అనే కమిట్మెంట్ విషయానికి వచ్చేసరికి అబ్బాయిలు వెనకంజ వేయడము, అమ్మాయిలు మోసపోవడం, ఇది కూడా చాలా గమనిస్తున్నానండి ఈ మధ్య.
ఓకే.
అది చెప్పకూడదు కానీ very well educated high profile jobs లో ఉన్న అమ్మాయిలు కూడా ఇలాంటి మోసానికి గురవుతున్నారు.
హ్మ్. హ్మ్.
Bank employees, I T employees, teaching employees, వీళ్ళందరూ కూడా పెళ్లి చేసుకుంటాడు అనే నమ్మకంతో వాళ్ళు అలా ముందుకు వెళ్తారు.
ఆ!
తర్వాత ఆ నమ్మకం వమ్ము కాగానే పోలీస్ స్టేషన్స్లకి ప్రాబ్లం తోటి మా దగ్గరికి రావడం అనేది జరుగుతుంది.
ఇతర సమస్యలు హ్మ్. వస్తారు. ఇలాంటి కేసెస్ మీ ముందుకొచ్చినప్పుడు మీరు మొదటగా మీ స్పందన తీరెలా ఉంటుంది? మీరు ఇందాకే చెప్పారు, కౌన్సిలింగ్ అనే దానికి మీరు ఒక చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే అది శిక్షించడం కాదు, మనం మార్పు అనే దానికి ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి ఇట్లాంటి కేసెస్‌లో మీరు ఎలాంటి అప్రోచ్ తీసుకుంటారు? హ్మ్.
కౌన్సిలింగ్ ఉందో అది భార్యాభర్తల విషయంలో ఉంటుంది.
హ్మ్. కుటుంబ సమస్యలు.
కుటుంబ సమస్యల విషయంలో కౌన్సిలింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక సోషల్ ఫ్యాబ్రిక్ని మనం కాపాడాలి కాబట్టి, రాబోయే జనరేషన్కి ఒక స్టేబుల్ సొసైటీ మనం కల్పించాలి కాబట్టి ఆ బాధ్యతని కౌన్సిలింగ్ ద్వారా మేము పూర్తి చేస్తూ ఉంటాం.
హ్మ్. స్టేబుల్. హ్మ్. హ్మ్. హ్మ్.
Whereas when it comes to cases like cheating, literally cheating రావడము, మోసం చేయడము, మన కొత్త లా చట్టంలో ఇప్పుడు బిఎన్ఎస్ లో అరవై తొమ్మిది అనే సెక్షన్ కి ఎక్స్క్లూజివ్ గా పెట్టడం జరిగింది.
హ్మ్.
దానిపైన కరుణ చూయించి అతనిపై జాలి చూయించాల్సిన అవసరము లేదు.
అవసరం లేదు. హ్మ్.
కానీ ఒకవేళ అతను నా తప్పు నేను తెలుసుకున్నాను, నేను పెళ్లి చేసుకుంటాను అని ఆ అమ్మాయికి ప్రామిస్ చేసి ఆ అమ్మాయి కన్విన్స్ అయ్యి ఒకవేళ ఫ్యూచర్లో కన్విన్స్ అయితే ఏమైనా ఆలోచిస్తామేమో, కానీ మొదటైతే అతనిపై యాక్షనే ఉంది.
తే హ్మ్. హ్మ్. విమెన్ పోలీస్ స్టేషన్స్ కూడా ఈ విమెన్ సేఫ్టీలో ఒక చాలా కీ రోల్‌ని ప్లే చేస్తున్నాయి. ఇప్పుడు మీరు పిలిపించి అడుగుతారు. తర్వాత దానికి తగిన యాక్షన్ తీసుకుంటారు. తర్వాత లీగల్‌గా వెళ్ళాలి అన్నప్పుడు కోర్ట్ ఆఫ్ లాని అప్రోచ్ అవ్వాల్సొస్తుంది. ఆ విధంలో ఏదైనా మార్పుందా? క్విక్‌గా అయిపోవడానికి కానీ ఈ విమెన్ సేఫ్టీకి సంబంధించిన ఇష్యూస్‌లో ఎలాంటి అప్రోచ్ ఉంటుంది మనకి?
అయితే మీరన్న మాట షీ టీమ్స్కి బాగా వర్తిస్తుందండి.
హ్మ్.
షీ టీమ్స్కి వచ్చే అమ్మాయిలు భయం భయంగా వస్తారు, అసలు కంప్లైంట్ చెయ్యాలా వద్దా అనే ఉద్దేశంతో. అట్లాంటి వాళ్ళలో ఏమవుతుందంటే చిన్న ఇష్యూస్, ఒక అబ్బాయి పేరు పిలవడం లేదా అమ్మాయి వెళ్తున్న డైలీ ఫాలో కావడం, ఊరికే ఆమెను ఏం ఇబ్బంది పెట్టకుండా జస్ట్ అలా సింపుల్గా ఉండేవైతే అతన్ని పిలిపించి, పిటిషన్ రాగానే అతన్ని పిలిపించి వార్న్ చేసి మళ్ళీ ఇది రిపీట్ చేయొద్దని చెప్పడం అది జరుగుతుంది.
హ్మ్. ఫాలో కావడం. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
సివియర్గా వెళ్ళి గట్టి గట్టిగా అరవడాలు, ఆ అమ్మాయిని ఆమె దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే చున్నీలు లాగడాలు, లేదా ఇంకా ఏదైనా ఇతరత్ర రకంగా ఎలాంటివైనా చేస్తే, కాంటాక్ట్లోకి వచ్చి ఫిజికల్ అయితే అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఐపీసీ సెక్షన్స్ కింద లోకల్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయిస్తాం.
హ్మ్. హ్మ్. మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి మనకి అంటే వాళ్ళు మీ దాకా, మీ ఆఫీస్ దాకా వచ్చి కంప్లైంట్ చేయాలా? లేదంటే ఏదన్నా ఇతర పద్ధతులున్నాయా? ఫోన్ చేయడం కానీ ఎట్లా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము she teams మనం గమనించుకుంటే కొన్ని కేసుల్లో ఏం చేస్తామంటే, మేము అమ్మాయి ప్రాక్టికల్గా ఎవ్రీడే ఫేస్ చేస్తున్న ఇబ్బందిని చెప్పినప్పుడు నెక్స్ట్ డే కూడా అదే రకంగా ఆమెను వెళ్ళమని చెప్తాము.
ఎట్లా అప్రోచ్ అవ్వడం? హ్మ్.
మేము ఫాలో అయ్యి లైవ్ గా రెడ్ హ్యాండెడ్ గా అతన్ని పట్టుకోవడం జరుగుతుంది.
హ్మ్.
రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నప్పుడు మాత్రము ఖచ్చితంగా అతనిపై వీడియో రికార్డింగ్ తో ఎవిడెన్స్ తీసుకుంటాము.
హ్మ్.
అతను చేసే పనులను రికార్డ్ చేసి పెట్టుకుంటాము. దాన్ని మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి అతనికి శిక్ష పడేటట్టు చూస్తాము.
చూస్తారు. హ్మ్.
మాక్సిమం వెయ్యి రూపాయల ఫైన్ వరకు పడుతుంది శిక్ష, లేదా ఒక్కొక్కసారి గ్రావిటీని బట్టి ఒకటి రెండు రోజుల జైలు కూడా రావచ్చు. మాక్సిమం జైలు సెవెన్ డేస్ వరకు ఇస్తారు.
డేస్ వరకు. ఆ! అయితే ఇది క్రిమినల్ కేస్ కిందే ఈ శిక్ష పడుతుందంటారా? లేకపోతే ఎట్లా అది?
క్రిమినల్ కేసు కిందేనండి, కాకపోతే న్యూసెన్స్ కింద.
క్రిమినల్ కేసే. ఆ! ముఖ్యంగా చదువుకుంటున్న యువత ఇటువంటి కేసెస్‌లో ఇరుక్కోవడం అనేది వాళ్ళకి భవిష్యత్తులో మంచిది కాదు అనేది. ఆ!
ఖచ్చితంగా మంచిది కాదు. ఒక్కసారి పోలీస్ రికార్డులో వాళ్ళ నేమ్ వచ్చింది అంటే మళ్ళీ ఎక్కడైనా క్లియరెన్స్కి కూడా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా జాబ్, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఫారిన్ కంట్రీకి కూడా వెళ్ళాలనుకుంటారు పై చదువులకి, అట్లాంటి సమయంలో కూడా వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయి,
వాటిల్లో. ఆ! అవును. హ్మ్. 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 అయితే మీకు ఫారిన్ కంట్రీస్ నుంచి కానీ, ఇతర దేశాల్లో సెటిల్ అయిన తెలంగాణ పీపుల్, హైదరాబాద్ పీపుల్ వీళ్ళ దగ్గర నుంచి మీకేమైనా కంప్లెయింట్స్ వస్తూ ఉంటాయా?
వస్తూ ఉంటాయండి.
హ్మ్.
ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో అక్కడ గొడవలు జరిగినప్పుడు ఇక్కడికి బై మెయిల్ వాళ్ళు కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అతని కంట్రీకి వచ్చినప్పుడు నిలవర్చాలని, వచ్చాడంటే మళ్ళీ నన్ను బాగా ఇబ్బంది పెడతాడనో ఇలాంటి కంప్లైంట్స్ అనేవి రావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఇబ్బంది పెడతారు. హ్మ్. హ్మ్. టెక్నాలజీ అనేది బాగా పెరిగిపోయింది. ఒకప్పుడు పోలీస్ స్టేషన్‌కొచ్చి రిటర్న్‌గా కంప్లెయింట్ ఇస్తే తప్ప యంత్రాంగం అనేది స్పందించే అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు ఒక మెయిల్ వచ్చినా మీరు ఇందాకే చెప్తున్నారు. బయట దూరంగా ఉంటే కనుక ఒక మెయిల్ ద్వారా కూడా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుంది అని.
అండ్ ఇంట్రెస్టింగ్గానండి, ఈ మధ్య కాలంలో నా ఫోన్ నంబర్ ఆన్లైన్ వెబ్సైట్లో ఉంది.
ఆ! హ్మ్.
ఏ ఏరియా వాళ్ళైనా కూడా డైరెక్ట్గా వాట్సాప్ మెసేజ్ చేసేస్తున్నారు, అలా కూడా వస్తున్నాయి కూడా.
చేస్తున్నారు. <chuckles> మీకు ఆ వాట్సాప్ మెసేజ్‌లు స్పందించడం మీద ఎటువంటి ఇబ్బందన్నా ఉంటుందా లీగల్‌గా?
ఇది ఇబ్బంది ఏం లేదండి, అది జెన్యునా కాదా అనేది వెరిఫై చేసుకున్న తర్వాత మేము ప్రొసీడ్ అవుతాం.
తీసుకుంటారు. హ్మ్. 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 ఒక సమస్యని ఎదుర్కొంటున్న మహిళ మీ సహాయాన్ని కోరాలి అంటే ఏం చేయాలంటారు?
ఇమీడియట్ సమస్య ఉంది అన్నప్పుడు డయల్ హండ్రెడ్ చేయాలి.
హ్మ్.
లేదు I can wait, I can see and I can come and complain అనుకున్నప్పుడు వెయిట్ చేసి పిటిషన్ ఒకవేళ హరాస్మెంట్ కి సంబంధించి సైబర్ స్టాకింగ్, బుల్లీయింగ్ ఇట్లాంటి స్టాకింగ్ అదర్ అఫెన్సెస్ అయితే she teams ని అప్రోచ్ అవ్వచ్చు, డైరెక్ట్ గా అవ్వచ్చు.
హ్మ్.
WhatsApp number nine four nine zero six one six triple five ఈ వాట్సాప్ నంబర్ కి మెసేజ్ చేయొచ్చు. మా యొక్క Twitter handle She Teams Hyderabad H Y D and Instagram I D కూడా ఉంది, ట్విట్టర్ కూడా ఉంది, ఫేస్బుక్ కూడా ఉంది. ఎనీ మీడియంలో మీరు మమ్మల్ని అప్రోచ్ కావచ్చు. అండ్ ఏదైనా ఇబ్బంది ఉన్నా my office is always open.
Technology పెరుగుతున్న కొద్దీ మనకి క్రైమ్ టెండెన్సీ కూడా మారుతూ వస్తుంది. ఓకే, ఒక రకమైన క్రైమ్ ప్యాటర్న్ని మనం ఎదుర్కోవడానికి ఒక స్ట్రాటజీ ప్రకారము అప్రోచ్ అవుతాము. ఎందుకంటే పది మంది ఒకేలాగా వ్యవహరించలేము కాబట్టి ఒక స్ట్రాటజీ అవసరం వ్యవస్థలో ఉండాలి అన్నప్పుడు.
అవును అవును.
అయితే ఈ సైబర్ క్రైమ్ అనేది పెరుగుతున్నప్పుడు వాటిని మీరు ఎలా ఓవర్కమ్ అవుతారు?
సైబర్ క్రైమ్స్ ఎప్పుడైతే మా షీ టీమ్స్కి రిపోర్ట్ చేస్తారో, ఫోన్లలో మెయిల్స్ పంపిస్తున్నారు, ఇలా ఇబ్బంది పెడుతున్నారు, మాటి మాటికి ఫోన్ చేస్తున్నారు, ఇట్లాంటి జరిగినప్పుడు ఫస్ట్ నోన్ ఒఫెండర్ అయితే మనకి ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పర్సన్కి తెలిసిన వ్యక్తి అయితే ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్.
అన్నోన్ ఒఫెండర్ అయినప్పుడు మాకు ఛాలెంజింగ్గా ఉంది. అప్పుడు మేము టెక్నికల్ టీమ్ సపోర్ట్ తీసుకుంటాము. మాకు ఎక్స్క్లూజివ్గా సైబర్ క్రైమ్స్ వింగ్ ఉంది, దానికి డీసీపీ కవిత గారు ఉన్నారు.
హ్మ్.
ఆవిడ తన టీమ్స్తో పాటు మాకు హెల్ప్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ట్రేస్ చేసి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి మేము we take care of the culprit.
హుహు. దాని తర్వాత అయితే ఇప్పుడు సైబర్ క్రైమ్స్‌కి ఉండే శిక్షలు వేరుగా ఉంటాయి. తర్వాత మీరు మళ్ళీ రిలేటెడ్ వింగ్స్ సపోర్ట్ తీసుకుంటారా? దాన్ని లాజికల్ కంక్లూజన్‌కి?
లేదండి, దాన్ని లాజికల్ కన్క్లూజన్కి లోకల్ పోలీస్కి పంపిస్తాము.
హ్మ్.
లోకల్ పోలీస్ ఒకవేళ వాళ్ళ పరిధిలో ఇన్వెస్టిగేషన్ లేదు అనుకున్నప్పుడు exclusive cyber wing police స్టేషన్కి పంపించడం జరుగుతుంది.
okay. హ్మ్. పిల్లల మీద జరిగే వైలెన్స్ అండి. ఆహ్, మీకిప్పుడు అర్బన్ ఏరియాస్‌లో అది మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ పిల్లల మీద జరిగే క్రైమ్‌ని మీరు ఎలాంటి కేసెస్ మీ దృష్టికొస్తున్నాయి? వాటిని మీరు ఎట్లా సాల్వ్ చేస్తున్నారు? ఏంటి?
పిల్లల మీద వయలెన్స్ అదొకటే కాకుండా సెక్షువల్ అబ్యూస్ అనేది చాలా ఫ్రీక్వెంట్ అయిపోయింది ఈ మధ్య కాలంలో.
అయిపోయింది. ఆ!
ఒకప్పుడు అది ఉన్నా కూడా మరి బయటికి చెప్పుకోకపోవడం వల్లనో ఇంకో రీజన్ వల్లనో పిల్లలు బయటపడే వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు బయటికి వస్తున్నారు, తల్లిదండ్రుల ద్వారా పోలీస్ వరకు కూడా రావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మీకు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే ninety percent of the time perpetrator ఫ్యామిలీకి తెలిసిన వ్యక్తి అయి ఉంటారు.
హ్మ్. హ్మ్. అయ్యుంటారు. ఆ!
అన్ఫార్చునేట్లీ కొన్ని కేసెస్లో బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న ఫాదర్ కూడా అబ్యూజ్ చేసే అవకాశం ఉంది. అలాంటి కేసుల్లో శిక్షలు కూడా అంతే బాగా పడుతున్నాయి.
హ్మ్.
Rigorous imprisonment for life, rigorous imprisonment for ten years ఇలాంటి కేసులలో కూడా పడడం జరిగింది.
హ్మ్. మీరన్నట్టు ఈ కేసెస్ పెరుగుతూ వస్తున్నాయి. మీ దృష్టికొస్తున్న కేసెస్ కూడా పెరుగుతూనే ఉన్నాయి. అయితే అలాంటి అందరూ తెలుసుకోవాల్సిన కేసెస్ వివరాలేమైనా పేర్లు లేకుండా చెప్పగలరా? సో that ప్రజలకి అది ఒక అలర్ట్ లాగా తీసుకునే అవకాశం ఉంటుంది.
మాకొచ్చే కన్సెన్సువల్ సెక్స్ కేసెస్లో దాదాపు ఎనభై శాతం వరకు కూడా అమ్మాయిలు తమ ఇష్టంతో ఆ అబ్బాయితో వెళ్ళిపోయి ఫిజికల్ గా ఇంటిమేట్ అయ్యే కేసులే ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇట్లాంటి విషయాల్లో నేను చెప్పేది రెండు విషయాలు. ఒకటి, పేరెంట్స్ కి మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ లో ఉన్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఏ టైం వరకు బయట ఉంటున్నారు, ఏ టైంకి ఇంటికి వస్తున్నారు, ఎందుకు ఇంత లేట్ అవుతుంది అనే ఒక నిఘా అనేది తల్లిదండ్రులు ఖచ్చితంగా పెట్టాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే మరీ చిన్న వయసు, ఈ మధ్య సేఫ్టీ కోసం అని చెప్పి For example, my own sister, తను గుంటూరులో జాబ్ చేస్తుంది, పిల్లలు ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు.
హ్మ్.
పిల్లల సేఫ్టీ కోసము సెల్ ఫోన్ ఇచ్చింది, కానీ సెల్ ఫోన్ మానిటర్ చేయడం ఆమెకి చాలా పెద్ద ఛాలెంజ్ అయిపోతుంది.
ఓహ్!
And same is situation with any working woman. పిల్లల సేఫ్టీ కోసం సెల్ ఫోన్ ఇస్తాం, ఏం ఆడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏమీ తెలియదు.
ఇది మనం గమనించటం చాలా కష్టం.
గమనించ గమనించేంత టైం మనకు ఉండదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే టైం తీసుకుని గమనించాల్సిన అవసరం ఉంది నేటి ఫ్రాడ్ ప్రపంచంలో.
హ్మ్. హ్మ్. అవును.
ఎట్లా అంటే ఒక సెల్ ఫోన్ ముట్టుకున్నామంటే అవతల నుండి కాల్ చేసిన వ్యక్తి నిజమా కాదా కూడా మనకు తెలియదు, మెసేజ్ పెట్టిన వ్యక్తి నిజమా కాదా కూడా మనకు తెలియదు.
<chuckles> ఆ! తెలియకుండా ఉంది. కరెక్టే. ఆ!
చిన్న వయసులో ఫోర్టీన్ ఇయర్స్, థర్టీన్ ఇయర్స్ పిల్లలు కూడా వెళ్ళిపోవడము, ఇలాంటివన్నీ గమనిస్తున్నాము.
హ్మ్. అదే.
దానికి ఒక్క విషయం అయితే పేరెంట్స్కి ఖచ్చితంగా చెప్తాను, parents should be more alert.
హ్మ్. హ్మ్.
Parents should know what is happening in their child's life. అది చాలా ముఖ్యం. When it comes to, మనం అనుకుంటాం ఏదో పువర్ ఫ్యామిలీస్లోనే ఇది జరుగుతుందేమో అని, కానీ అలాంటిదేం లేదండి.
ఆ!
ఏ ఫైనాన్షియల్ స్ట్రేటా అయినా కూడా ఈ యొక్క పిల్లలని మోసం చేయడము, ఇలాంటి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయించడం, ఇలా ఇదంతా ఇప్పుడు కామన్ అయిపోయింది. సో అది కొంచెం గమనించుకోవాలి. రెండో విషయము నేను పిల్లలకు చెప్తాను.
హ్మ్.
నాకు తెలిసి ఆల్ ఇండియా రేడియో శ్రోతలలో అన్ని ఏజ్ గ్రూప్స్ ఉంటారు కాబట్టి పిల్లలకు కూడా నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, first you achieve something in life.
అవును.
ప్రతి చైల్డ్ని పేరెంట్స్ చాలా నా బిడ్డ చాలా గొప్ప అనే పెంచుతారు. ఏ పేరెంట్స్ అయినా అంతే పెంచుతారు.
హ్మ్.
కానీ పిల్లలకి మేము పుట్టాము కాబట్టి మేము గొప్ప కాదు, మేము ఇది సాధించాము కాబట్టి మేము ఇది గొప్ప అని చెప్పుకోగలిగేంత స్థాయికి వాళ్ళు ఎదగాలి. దానికి వాళ్ళు వాళ్ళ కెరియర్ మీద ఫోకస్ చేయాలి.
హ్మ్.
నేను I will not advocate only academics.
Exactly.
అకాడమిక్సే కాకుండా చాలా మంది పిల్లలు ఈ మధ్యకాలంలో చెస్లో కానివ్వండి, different different sports, cricket, football, hockey, ఇవన్నీ గేమ్స్లో వాళ్ళు ప్రావీణ్యం సాధిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటి మీద ఫోకస్ చేయండి. మీకు ఏది ఇష్టం ఉందో దానిని మీరు ముందుకు తీసుకెళ్ళండి. దానిలో ఉన్న అంశాలను నేర్చుకోండి. మీకంటూ ఒక స్కిల్ని డెవలప్ చేసుకోండి. ఆ తర్వాత మీరు సాధించినటువంటి సక్సెస్ని మీ పేరెంట్స్ ముందు గర్వంగా చెప్పుకోండి. అప్పుడు మీ పేరెంట్స్ ఖచ్చితంగా మీ మాట వింటారు.
అదే. ఆ!
ఇంకా వాళ్ళు తలొగ్గాల్సిందే. ఒక్కసారి మీరు సాధించారంటే వాళ్ళు తలొగ్గాల్సిందే. కాబట్టి ఇట్లాంటి డిస్ట్రాక్షన్స్ ఖచ్చితంగా ఈరోజు ప్రతి child is undergoing lots of distractions.
హ్మ్.
అది ఒక్క మొబైల్ ఫోనే అనను.
హ్మ్. అదే.
ఒకప్పుడు చుట్టుపక్కల ప్రపంచంలో రకరకాల డిస్ట్రాక్షన్స్ ఉండేవి. ఆ డిస్ట్రాక్షన్స్ అన్నీ కలిపి ఒక్క మొబైల్ ఫోన్లో వచ్చాయి.
ఇప్పుడు మొబైల్‌లోకొచ్చేసినాయి. <chuckles> ఆ!
అన్నీ కలిపి ఒక్క దగ్గరకు వస్తే ఎంత ఆ పిల్లోడైనా ఎంతకని తట్టుకుంటాడు ఆ డిస్ట్రాక్షన్ని అవాయిడ్ చేయడానికి.
హ్మ్. అవును.
We should also support them. We should also be more responsible while using cell phone.
హ్మ్. ముఖ్యంగా పిల్లలకి వాళ్ళు ఇతర అంశాల మీద స్కిల్స్ డెవలప్ చేసుకోవడం మీద ఉత్సాహాన్ని, ఆసక్తిని మనం జనరేట్ చేయాల్సొస్తుంది.
Yes
అటువంటి వాతావరణాన్ని మనం కల్పించాల్సొస్తుంది.
yes అండి. సైంటిఫిక్ టెంపరమెంట్ అనేది మన పిల్లల్లో మనం డెవలప్ చేయాల్సిన చాలా అవసరం ఉంది.
హ్మ్. అవసరం ఉంది. హ్మ్.
సైంటిఫిక్ టెంపర్ ఉండాలి పిల్లల్లో. అది డెవలప్ చేయడానికి మెయిన్ సపోర్ట్ పేరెంట్స్ నుండి రావాలి.
పేరెంట్స్. హ్మ్.
ప్రతిదీ let them play something, but ask them why are they playing it, how do they plan to take it forward, is there a future to this అనే ఒక నాలుగైదు ప్రశ్నలు వేస్తే వాళ్ళు కూడా ఆలోచనలో పడతారు, వాళ్ళు కూడా మీ పంథాలోకే వస్తారు, వాళ్ళు కూడా నేర్చుకోవాల్సింది నేర్చుకుని అవసరం లేనిది పక్కన పెట్టేస్తారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఆ సైంటిఫిక్ టెంపర్‌మెంట్ వల్ల ఏంటంటే వాళ్ళకి ఎందుకు చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఎందుకు చేయాల్సి వస్తుంది అనేది వాళ్ళకి వాళ్ళే ప్రశ్నించుకునే పరిస్థితిని మనం క్రియేట్ చేయొచ్చు. విమెన్ సేఫ్టీకి సంబంధించి మరొక అంశాన్ని ఇందాక ప్రస్తావించుకున్నాము. ముఖ్యంగా ఈ ట్రాఫికింగ్‌ని అరికట్టడంలో ఈ వింగ్ ఎలాంటి పాత్రను పోషిస్తోంది? ఇటీవల కాలంలో హైదరాబాద్ ఈ చుట్టుపక్కల జరుగుతున్న మేజర్ బ్రేక్ త్రూస్ ఎలాంటివి ఉన్నాయి?
ఈ మధ్య కాలంలో చాలా స్పా సెంటర్లలో కూడా ఇలాంటి ప్రాస్టిట్యూషన్ అనేది నడుపుతున్నారనే ఇన్ఫర్మేషన్ చాలా మట్టుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అందులో కూడా నేను మళ్ళీ చెప్తాను, లో గ్రేడ్ స్పా సెంటర్స్లో అది ఎక్కువగా ఉంది.
హ్మ్.
హై ఎండ్లో మనం అంతగా గమనించ ప్రొఫెషనల్గా ఉంటారు, గమనించలేదు.
వాళ్ళు ప్రొఫెషనల్‌గా ఉంటున్నారు కొంచెం. హ్మ్.
అయితే ప్రాస్టిట్యూషన్ జరిగిన క్రమంలో మా వాళ్ళు దాన్ని ముందే అడ్డుకునే క్రమంలో ఇంటెలిజెన్స్ కలెక్షన్ చేస్తున్నారు.
హుహు.
అండ్ అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ముందే వెళ్ళి చెప్తున్నారు, ఇలాంటి యాక్టివిటీస్ చేయొద్దు, మీరు లోకల్ పోలీస్ స్టేషన్తో రిజిస్టర్ చేసుకోండి, ఇలాంటి పనులు ఎప్పుడైనా చేస్తే మీ యుల్ బి లయబుల్.
హుహు. ఓకే.
అదొకటి జరుగుతుంది.
హ్మ్.
అది కాకుండా రెండోది వచ్చేసి రైడ్స్ అనేవి రెగ్యులర్గా కండక్ట్ చేస్తాం. ఎవ్రీ ఫోర్ట్ నైట్లీ మా దగ్గర ఇన్ఫర్మేషన్ జనరేషన్ జరుగుతుంది అండ్ రైడ్స్ కూడా జరుగుతాయి. అండ్ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రీహాబిలిటేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము through victim assistance unit.
హ్మ్.
So ఈ రెండు యాంగిల్స్లో ఇటు రైడ్స్ కండక్ట్ చేయడము, అటు అవేర్నెస్ కండక్ట్ చేయడము అండ్ ఇటు విక్టిమ్ని రీహాబిలిటేట్ చేయడం.
రీహాబిలిటేట్.
ఎందుకు రీహాబిలిటేట్ చేయాలి అంటే విక్టిమ్ మళ్ళీ ఆ ప్రొఫెషన్లోకి వెళ్లకుండా ఒక అలవాటులాగా అయిపోతుంది వాళ్ళకి, ఈజీగా మనీ వస్తుంది అనే అది లేకుండా కొంత వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళని బెటర్ లైఫ్ ఆపర్చునిటీస్ వాళ్ళకి కలగజేయడంలో మేము దోహదపడుతాం.
వెళ్ళకుండా. హ్మ్. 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 ఈజీ మనీ. ఆ భావన రాకుండా. హ్మ్. చివరిగా మహిళల భద్రతకి సంబంధించినంత వరకు మీరు మహిళలకి చెప్పదలుచుకుంది ఏంటి? ఎట్లా మీ సేవలకి సంబంధించి ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి? ఏం చేయాలి?
ఒకప్పటి మహిళ కన్నా ఇప్పటి మహిళ ఖచ్చితంగా very well educated, very well learned, very well placed in the society.
Well placed.
ఒకప్పటి మహిళ కన్నా ఇప్పటి మహిళ.
హ్మ్.
కానీ when it comes to courage, అప్పటి మహిళకి ఇప్పటి మహిళకి తేడా ఉంది, కానీ మనం ఎక్స్పెక్ట్ చేసినంత గొప్ప తేడా లేదు. ఒకవేళ ఇంట్లో ఇబ్బంది పడ్డా కూడా పంటి కింద బిగించుకొని సహిస్తుందే కానీ she will not come out very easily. And కొన్ని హెరాస్మెంట్ కేసులు అండి, you will not believe me, నాలుగైదు ఏళ్ళు ఆఫీస్లో హరాస్మెంట్ భరిస్తుంటారు, కానీ బయటికి చెప్పుకోలేరు. ఎందుకంటే అతన్ని ఏమంటారో ఏమో నాకు తెలియదు, కానీ ఫస్ట్ నా నేమ్ బయటకు వస్తుంది, నా గురించి నన్ను ముందు వేలెత్తి చూపుతారు, నువ్వు చేసినందుకే ఆయన అలా చేసి ఉంటాడు అనే ఆలోచన రీతి అనేది మారాలి. కరేజ్ అనేది వాళ్ళకి రావాలి. అట్లాగే సమస్య ఎప్పుడైతే జటిలమవుతుందో, జటిలమైనప్పుడు మనం ఏం చేయలేని పరిస్థితి, అది మొదట్లో ఉన్నప్పుడే దాన్ని తుంచేయండి.
హ్మ్. హ్మ్.
ఏదైనా బిగిన్ అవుతుంది, ఇక్కడ ప్రాబ్లం అయ్యేటట్టుంది, ఇమీడియట్ గా you come up and report it. మీరు మీకు డైరెక్ట్ గా పోలీస్ వచ్చి రిపోర్ట్ చేసే ఇది లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ లో రిపోర్ట్ చేయండి, so that at least they will come and support. If family member himself is the problem, tell your mother's side of the family, at least mother's family, parents కి చెప్పుకోవడము ఇలాంటివి చేయండి. అంతేకాని don't keep to yourself. And when you are approaching, feel free to approach. Dial hundred is the universal number for Telangana. ఎప్పుడు కాల్ చేసినా కూడా మా రెస్పాన్స్ ఉంటుంది విత్ ఇన్ ఫైవ్ మినిట్స్. మా average time of response is five minutes అండి. సో ఆ ఫైవ్ మినిట్స్లో మా dial hundred patrol vehicle reach అవుతుంది, మీకు సహాయం చేస్తుంది. అలాగే కాకుండా మీరు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటే మీ యొక్క జ్యూరిస్డిక్షనల్ ఉమెన్ పోలీస్ స్టేషన్కి రావచ్చు. లేదు ఇతరత్ర సమస్యలు ఉన్నాయి, ఎవరో వెంబడిస్తున్నారు, ప్రేమించమని ఇబ్బంది పెడుతున్నారు, పెళ్ళైన తర్వాత కూడా ఫోటోలు పెట్టుకుని బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారు, ఇలాంటివి ఏమన్నా ఉంటే she teams కి రండి. చిన్న పిల్లలు బ్యాడ్ గా ఎవరైనా టచ్ చేసినా, బ్యాడ్ గా మీ వైపు ఆలోచనతో చూసినా కూడా మీరు ఇమ్మీడియట్ గా చైల్డ్ లైన్ ఉంది వన్ జీరో నైన్ ఎయిట్, దానికే కాకుండా మా భరోసా కూడా రావచ్చు.
మహిళలు ఏ వయసు వారైనా సరే దౌర్జన్యాన్ని, అన్యాయాన్ని, అక్రమాన్ని సహించవలసిన అవసరం లేదు. పోలీసు మహిళల భద్రత కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకున్న పోలీసు విమెన్ సేఫ్టీ వింగ్ ద్వారా అనేక భద్రతా చర్యల్ని ఆఫర్ చేస్తోంది. వాటిని మీరు డయల్ హండ్రెడ్ ద్వారా కానీ వన్ జీరో నైన్ ఎయిట్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది ద్వారా కానీ మీరు వీరి సహాయాన్ని పొందవచ్చని చెప్తున్నారు డాక్టర్ లావణ్య గారు. ధన్యవాదాలు మేడం, మా స్టూడియోకి వచ్చినందుకు.
Thank you.
మరోసారి మరో అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, నమస్కారం.
ఇంతవరకు మీరు మహిళా భద్రతా విభాగం పదేళ్ల She Teams Hyderabad deputy police commissioner doctor Lavanya N J P గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి న్యూస్ కరెస్పాండెంట్ శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.